హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంక్రాంతి శుభవార్త, పాత బకాయిలు జమ అయ్యే తాజా సమాచారం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే సంక్రాంతికైనా పాత బకాయిలు చెల్లించాలి అని ఎస్టీయు డిమాండ్. సంక్రాంతి పండుగకు ముందు పాత బకాయిలను చెల్లించాల్సిన అవసరం ఉందని ఎస్టీయు స్టేట్ టీచర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఇలియాస్ బాషా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం కడపలోని ఎస్టీయు భవన్లో జరిగిన సమావేశంలో మాట్లాడారన్నమాట ఆయన. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ELs earned leaves, APGLI, Andhra Pradesh government life insurance final payments, PF, అలాగే పిఎఫ్ లోన్లు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని వాటిని క్లియర్ చేయాలని అయితే కోరారు. ఉపాధ్యాయులు ఈ చెల్లింపుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారని, సంక్రాంతి పండుగ నాటికి ఈ బకాయిలు చెల్లించాలని కోరారు. ఉపాధ్యాయ సమస్యలపై ప్రభుత్వం స్పందించాలి. రాష్ట్ర సంయుక్త అధ్యక్షుడు కె సురేష్ బాబు మాట్లాడుతూ పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పటికీ కొనసాగుతున్నాయని తెలిపారు. వీటిని త్వరగా పరిష్కరించుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఉపాధ్యాయుల పదోన్నతులు, ప్రమోషన్లు చేపట్టి ఖాళీలను భర్తీ చేయాలని, జూనియర్ లెక్చరర్ల జేఎల్ ప్రమోషన్లపై కూడా చర్యలు తీసుకోవాలని అన్నారు. 12వ పీఆర్సీ ఆలస్యం, ఫిట్మెంట్ వెంటనే అమలు చేయాలి. రాష్ట్ర ఉపాధ్యక్షుడు కంబం బాలగంగిరెడ్డి గారు మాట్లాడుతూ నాన్ టీచింగ్ సిబ్బందిపై ప్రభుత్వం చూపుతున్న శ్రద్ధను ఉపాధ్యాయుల పట్ల కూడా చూపాలని కోరారు. 40% జేఎల్ పదోన్నతులు తక్షణమే చేపట్టాలని, 12th PRC ఆలస్యం అవుతూ ఉండడంతో 30% ఫిట్మెంట్ను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఎస్టీయు నాయకులు గాలి సుబ్బారావు అన్నమాట, సో సుబ్బరాయుడు గారు, అలాగే ప్రతాప్ రెడ్డి, నందగోపాల్ తదితరులు పాల్గొన్నారు. చెదిరిన హక్కులు, పెండింగ్ సమస్యలపై పోరాటం అవసరం. ఉపాధ్యాయుల సమస్యలను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం బాధాకరమని, సంక్రాంతి పండుగకు ఉపాధ్యాయులకు సరైన ప్రోత్సాహకం లభించేందుకు ప్రభుత్వం ముందడుగు వేయాలని ఎస్టీయు నాయకులు హితవు పలికారు. బకాయిల చెల్లింపులు, ప్రమోషన్లు, ఫిట్మెంట్ అమలు వంటి అంశాలపై మరింత కఠినంగా ఉద్యమం చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని వారు ఈ సందర్భంగా వెల్లడించారు.